పోనీ కంప్లైంట్ పెట్టింది ఎప్పుడు ma'am? Two thousand twenty four September. అప్పటికి నువ్వు మేజర్. ఎప్పుడో సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు జరిగిందని చెప్పి ఇప్పుడు వచ్చి పెడతావా?
ఇప్పుడు ఎన్నేళ్ళు తనకి?
నాకు తెలిసి నా నేను ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉండొచ్చు అనుకుంటున్నా. ఎందుకనంటే డీ షోలో అంత ఢీ జోడీ అనగానే మేజర్ ఎయిటీన్ ఇయర్స్లోనే తీసుకోవాలి, అండర్ ఎయిటీన్ తీసుకోవడానికి లేదు. అంత ఇంటిమేట్ సీన్స్ ఉన్నాయి దానిలో. ఆ అమ్మాయి పర్ఫార్మెన్సెస్ నేను కావాలంటే మీకు పంపిస్తాను. ఎలా ఉన్నాయంటే కొన్ని వల్గర్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి. వల్గర్ అని ఎందుకు అంటున్నానంటే మూమెంట్స్ కొన్ని చెప్పుకోలేనివి, చూడుకో చూ చూడే చూసే విధంగా కూడా లేవు కొన్ని.
అంటే కొరియోగ్రఫీలో
లేదు మ్యామ్, నేను అంటే నేను అదే చెప్తున్నా, కొరియోగ్రఫీలో కూడా ఒక లిమిట్ ఉంటుంది. అలా అని మనం ఇప్పుడు బట్టలు విప్పుకొని మనం కొరియోగ్రఫీ చేయలేం కదా. అది కొరియోగ్రఫీ అంటే ఒప్పేసుకుంటారా?
నా చూస్తే మొన్న మొన్న వచ్చిన దబిడి దబిడి పాట గురించి ఏమంటారు మీరు? ఏమనలేము మళ్ళీ మీ చేత మాట్లాడిస్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు, మేమేం చే.
చెప్తున్నాను. సో.